సార్, మనకు ఆశ్రమ ట్రస్ట్ మెంబర్ అయినటువంటి గుండా వెంకటయ్య గారు ఉన్నారు. అసలు స్వామివారు మీకు ఏ విధంగా పరిచయం అయినారయ్యా?
మాకు 1989లోనే పరిచయం అయినారు. అప్పుడు గృహస్థులుగా ఉన్నారు, తెల్లబట్టలతోటే ఉండే. 108 రామకోటి యజ్ఞాలు చేయాలనే సంకల్పంతో అట్లా చేసుకుంటూ వచ్చి మా దగ్గర 70వ రామకోటి యజ్ఞం చేయమని చెప్పారు. వారెమ్మటి ఒక స్వామీజీ కూడా వస్తుండే, షాద్నగర్లో ఉంటుండే, ఆయన పేరే ఉండే చిన్మయానంద స్వామి.
చిన్మయ
ఆయన తీసుకొని వచ్చినాడు. అదే మాకు ఫస్ట్ పరిచయం.
86లోనే పరిచయం.
1989 70వ రామకోటి యజ్ఞం చేశాము. అదే పరిచయం. ఆ పరిచయంతో మేము మా నగరికల్లో గీతా మందిరం శంకుస్థాపన వారితోటి చేయించాము. అప్పటికి మళ్ళీ సన్యాసత్వం తీసుకున్నాడు. మేము శంకుస్థాపన చేసేటప్పుడు టైం కల్లా విగ్రహ ప్రతిష్ఠ కూడా వారితోటి చేయించడం. మాకు ఆ ప్రతిష్ట కానీ శంకుస్థాపన చేయడం కానీ చేయడం వల్ల వారి యొక్క తపశ్శక్తి మాకెంతో ఉపయోగపడ్డదని చెప్పుకోవచ్చు.
గురువుగారి దగ్గర తారక మంత్రోపదేశం తీసుకోకంటే ముందు జీవితం ఎలాగుంది, తీసుకున్న తర్వాత ఏమైనా మార్పులు మీ లోపల వచ్చినాయా?
చాలా మార్పు వచ్చింది నాయన. మేము గృహస్థులుగా ఉన్నప్పుడు మాత్రం కొన్ని ఇబ్బందులతోటే ఉన్నాము. ఆ రోజుల్లో మా నాన్నగారు చనిపోయినప్పుడు కొంచెం మా పరిస్థితులు కూడా ఆర్థికంగా చాలా వెనకబడి ఉండే. అయినప్పటికీ కూడా వారు వచ్చిన తర్వాత, వారి దగ్గర ఉపదేశం తీసుకున్న తర్వాత మాలో మార్పు వచ్చింది. మేము కూడా ఒక మంచి స్థితిలోకి వెళ్ళినాం అనేది అయితే మేము ఎక్కడైనా చెప్పుకుంటున్నాం. అది మాకు అనుభవం. అది
స్వామీజీ యొక్క ఆశయాలను మీ వంతుగా ముందుకు ఎట్లా తీసుకుపోవాలని అనుకుంటున్నారు?
తాపత్రయం చాలా ఉంటుంది నాకు, కానీ అందరు సహకరించకపోవడం వల్లనే నేను ఎక్కువ చేయలేకపోతున్నా. నా ఆలోచన చాలా ఉంటుంది. స్వామి ఏ రకంగా చేసినాడో మా దగ్గర కూడా నకరికల్లో కూడా అట్లాగే వారిని అందరినీ కూడా అభివృద్ధిలోకి తీసుకురావాలని ఉంటుంది. గీతామందిరంలో ఇప్పటికి కూడా అట్లనే చేసుకుంటూ వస్తున్నాము. 26 సంవత్సరాలు అయింది ఇప్పుడు గీతామందిరం కట్టి. 26 సంవత్సరాల నుంచి కూడా మా భక్తులు చాలామందిని కూడా అట్లా ప్రోత్సహించి స్వామివారి మార్గంలోనే నడుచుకుంటూ వస్తున్నాం ఇప్పటి వరకు.
అమ్మ, మేము స్వామివారితో 2016 ఆ ప్రాంతం లోపల మీ గ్రామానికి రావడం జరిగింది సభ సందర్భంగా. అప్పుడు మేము మీరే స్వామివారి యొక్క సంతానమేమో, అమ్మగారు కూతురు అన్న భావన మాకు కలిగింది. అంత సన్నిహితులుగా ఉండేవారు స్వామీజీ మీరుతోన. స్వామీజీ గురించి మీ
అనుభవం.
స్వామీజీ హరి ఓం. స్వామీజీ గురించి చెప్పాలంటే అసలు మా జీవితం సరిపోదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన అంత మాకు ఒక రకంగా కాదు, ఆధ్యాత్మికంగా, అది లౌకికంగా, భౌతికంగా అన్నిట్లో కూడా మాకు ఒక కన్న తండ్రిలాగా దగ్గర తీసి అమ్మ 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 అని నన్ను వాళ్ళ కూతుర్ల నన్ను అంత దగ్గర తీసుకొని అన్నీ చెప్పిండ్రో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే ఇక్కడికి ఆశ్రమానికి వచ్చినప్పుడల్లా, అమ్మ మనం పోతే ఇప్పుడు ఏం కట్టకపోం తల్లి, మనం చేసిన మంచి, మనం చేసిన చెడ్డ, మనం చేసిన పుణ్యం, మనం చేసిన పాపమే మనం తీసుకుపోయేది ఎంబడి అయిపోయింది. నువ్వు కష్టపడ్డావు, నీ ముందు నుంచి నీ స్థితి నేను కొంచెం గమనించిన, ఇప్పుడు కాదు, నాకు 36, 37 ఏళ్ళ నుంచి మీరు పరిచయము. మీ పిల్లలు చిన్నప్పటి నుంచి మీరు మీ ఇంటికి మేము రావడం, మా ఆశ్రమానికి మీరు రావడం అవన్నీ జరిగినాయి తల్లి. నువ్వు ఏ విధంగానైనా భగవంతుణ్ణి గురుదేవుణ్ణి నమ్ముకున్నావో ఆ విధంగా అభివృద్ధిలోకి వచ్చినావు. అంతేకాకుండా నీ కొడుకులు కూడా మంచి ప్రయోజకులైనరు. మేము ఉపదేశం తీసుకోవడమే కాదు, మా పెద్ద అబ్బాయి కొంచెం ఊకే చెప్తే ఏమయ్యేదంటే వాడికి వాడు అనుకున్నదే కొంచెం సాధించాలి అనే కొంచెం మంకు ఉండేది. అయితే ఇట్లనన్నా స్వామితోటి ఉపదేశం ఇస్తేనన్నా మంచిగా అవుతారేమో, స్వామి బీజాక్షరాలతోటి ఉపదేశం ఇస్తారు కదా అని స్వామితోటి ఉపదేశం ఇప్పించడం జరిగింది మా అబ్బాయికి. అప్పటి నుంచి కొంచెం వాడి జీవితం కూడా కొంచెం మనకి ఆధ్యాత్మిక మార్గానికైనా, భక్తి మార్గానికైనా, తల్లిదండ్రులు అంటే ప్రేమ మార్గానికైనా ఆ విధంగా మరలడానికి స్వామి ఉపదేశం చాలా సహకరించింది.
నకరికల్లో మీ సభలోనే స్వామివారికి తెలంగాణ మలయాళ స్వామిగా నామకరణం చేస్తూ స్వామీజీ యొక్క జీవిత చరిత్ర పుస్తకాన్ని కూడా అక్కడే ఆవిష్కరణ చేయడం జరిగింది.
ఆవిష్కరణ అక్కడే
అది మీకు ఏ విధంగా కలిగింది స్వామీజీ యొక్క చరిత్రను విశ్వవ్యాప్తం చేయాలన్న ఉద్దేశం?
స్వామీజీ జీవిత చరిత్ర ఎక్కడ పోయినా సభలో ఆయన ఏ విధంగా ఏం పని చేసిండ్రు, ఏ విధంగా గురువును పూజించిండ్రు, మేము ఇక్కడికి వచ్చినప్పుడల్లా చూస్తూ ఉండేవాళ్ళము. గురువుకు ప్రతిరోజు ఆరాధన అంటే కనీసం ఆయన అష్టోత్తరం చదువుకోకుండా తను మంచినీళ్ళు కానీ పాలు కానీ తీసుకోకుండా ఉండేవారు. ఆ విధంగానే తన గురువును ప్రతి చోట గురునామం చెప్పకుండా, గురువును స్మరించకుండా, మలయాళ స్వామి వారి ఫోటో పెట్టకుండా, ఏ కార్యక్రమం చేసినా గురువు అష్టోత్తరం చదవకుండా, ఆ విధంగా భక్తి, జ్ఞానము, వైరాగ్యము అన్నీ కూడా ఉదయం ముందు పారాయణం చేయించేవారు అందరితోటి. అలాగే తర్వాత మనకు యజ్ఞం చేయించేవారు, ఆ తర్వాత జ్ఞాన సభలు నడిపేవారు. అలాగే ఏం చేసేవారంటే మనకి చేరదీసి ముఖ్యంగా మా స్వామిలో ఉన్నది ఏంటంటే ప్రేమ భావం. ఆ ప్రేమ మనం కూడా వినగా వినగా ఏమో తీయనుండు అన్నట్టు మనకు కూడా ఏమనిపించిందంటే ప్రేమతోటి స్వామి ఇంతమంది చేర్చిండ్రు కదా, స్వామికి మనం ఏమి ఇస్తే రుణం తీర్చుకుంటాము. అలాగే మనం 100వ సంవత్సరం ఒకసారి ఇక్కడ కొంచెం మామూలుగా మన ఆశ్రమంలో జరిగినా సరే మనం పెద్ద ఎత్తున చేయాలి 100వ సంవత్సర పుట్టినరోజని నిర్ణయించుకొని ఆ విధంగా 100వ సంవత్సరం పుట్టినరోజు చేసి ఆయన జీవిత చరిత్ర కొప్పెన అరుణాదేవి మొట్టమొదలు ముందరికి వచ్చారు. ఆ తర్వాత మేము కూడా ముందరికి వచ్చాము. జీవిత చరిత్ర పుస్తకాలు కొట్టియడం, అంతేకాకుండా 100వ సంవత్సరం పుస్తకాలు మరి జీవిత చరిత్రే కాకుండా మన ఇళ్లలో ఏదైనా పుట్టినరోజు చేసినా, పెళ్లి రోజైనా, అలాగే శ్రీమంతమైనా వచ్చిన వాళ్ళకి ఏదో ఒకటి చిన్న గిఫ్ట్ ఇస్తాం కదా. మరి మన స్వామివారి 100వ పుట్టినరోజుకు మనం ఏమి ఇవ్వాలని ఆలోచించి అప్పటికప్పుడు 100 పాటలతోటి ఒక బుక్ తయారు చేయించి స్వామివారి ఆశీర్వాదంతో ఆ బుక్కును విడుదల చేసి అందరికీ కూడా పంచడం జరిగింది. ఆ బుక్ పేరు కూడా వాడని సుమమాల అని పేరు పెట్టి ఆ విధంగా చేయడం ఇప్పటికి ఆ పుస్తకాలు ఇప్పటికీ మమ్మల్ని అడుగుతూనే ఉంటారు.
కుసుమ.
ఇంకా.